అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సోషల్ మీడియాలో లైకుల కోసం కొందరు యువకులు ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారు. తాజాగా గుజరాత్లో ఓ యువకుడి తాలూకు ఘటన ఇందుకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆహారం తింటున్న సింహానికి అత్యంత సమీపంగా వెళ్ళి వీడియో తీసుకునేందుకు ప్రయత్నించి ప్రాణాల మీద తెచ్చుకున్నాడు ఆ యువకుడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే గుజరాత్లోని భావనగర్ జిల్లాలో ఈ సంఘటన జరిగింది. అడవిలో ఒక సింహం తాను వేటాడిన జంతువును తింటోంది. ఆ సమయంలో ఓ యువకుడు తన ఫోన్ చేతిలో పట్టుకొని నెమ్మదిగా దాని దగ్గరికి వెళ్ళాడు. ఆ మృగరాజుతో ఒక క్లోజప్ వీడియో తీయాలన్నది అతని ఇంటెన్షన్. మొదట తన ఆహారంలో తినడంలో నిమగ్నమైన సింహం కాసేపటికి తన దగ్గరికి వస్తున్న వ్యక్తిని గమనించింది. మరి అబ్జర్వ్ చేయకుండా ఉంటుందా? ఉండదు కదా. సో వెంటనే ఆ వెంటనే చాలా అగ్రెసివ్గా లోనైన ఆ సింహం పెద్దగా గర్జిస్తూ ఆ యువకుడు వైపు దూసుకొచ్చింది. దీంతో భయపడిపోయిన ఆ యువకుడు నెమ్మదిగా వెనక్కి అడుగులు వేస్తూ అక్కడి నుంచి తప్పుకున్నాడు. సో అదృష్టవశాత్తు సింహం తన ఆహారం వద్దకు తిరిగి వెళ్ళిపోవడంతో అతను సేఫ్గా బయటపడ్డాడు. సో ఆ సమయంలో చుట్టుపక్కల ఉన్నవారు భయంతో కేకలు వేశారు, ఆ పిల్లోడికి ఏమైందో, ఏ మళ్ళీ సింహం ఏం చేసిందో, చంపేసిద్దో ఏంటని చెప్పి. సో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ అవడంతో వైరల్గా మారింది. నెటిజన్లు ఆ యువకుడిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రాణాలతో చెలగటమాడుతూ ఇలాంటి మూర్ఖపు పనులు చేయడం సరికాదంటూ కూడా మండిపడుతున్నారు. వన్యప్రాణులు ముఖ్యంగా సింహం వంటి క్రూర మృగాల వద్ద అత్యంత జాగ్రత్తగా మెలగాలని, వాటి సహజ ఆవాసాలకు భంగం కలిగించవద్దని వన్యప్రాణి నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి వాటిని మనం ఇబ్బంది పెట్టామంటే మన ప్రాణాలు తీయటం వాటికి పెద్ద లెక్కే కాదు. సో జాగ్రత్తగా ఉండండి, రీల్స్ కోసం పిచ్చి పిచ్చి పనులు చేయకండి.